హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే ఈజీ అండ్ టేస్టీగా రోటి పచ్చడి అండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు కూడా నోరు ఊరిపోతుంది కదా. అయితే మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా సూపర్గా నచ్చుతుంది. ఇంకెప్పుడు పచ్చడి చేసుకున్నా ఇలానే చేసుకోవాలని అనిపిస్తుంది. ఒక ముద్ద కూడా మిగలచకుండా మొత్తం ఈ చట్నీతోనే తినేస్తారు. అయితే లేట్ చేయకుండా ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడ ఒక 5 టమాటాలు, 2 ఆనియన్స్, అలాగే 2 కట్టల పుదీనా, అలాగే మన స్పైసీకి తగ్గట్ట కారం ఫ్రెండ్స్. అస్సలు మీరు మాత్రం ఈ పచ్చడి చేసుకొని తిన్నారు అంటే మీ ఇంట్లో వాళ్ళు కూడా మళ్ళీ చేయమని అడుగుతారు. చూడండి, ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక పెనం పెట్టేసుకోవాలి. అందులో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు మన పచ్చిమిర్చి సన్నగా కట్ చేసేసుకొని ఇలాగ తుంచుకొని వేసేసుకొని ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, బాగా వేయించేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే పెనంలో మనము కొంచెం లావుగా కట్ చేసుకోవాలి టమాటాలు కూడా వేసేసుకొని వీటిని కూడా బాగా కొంచెం సేపు మగ్గనిద్దాం. మరీ ఎక్కువ ఏం మగ్గాల్సిన అవసరం లేదు. వాటర్ వేయకపోయినా టమాటాల్లో నుంచి వాటర్ వచ్చేసి వేగిపోతాయి. చూడండి, ఇలా వచ్చిన తర్వాత మనము కొంచెం చింతపండు కూడా యాడ్ చేసేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసేసుకోవాలి. ఎన్ని టమాటాలు వేసినా చింతపండు వేస్తేనే కదా కూరకి టేస్ట్ వస్తుంది. అలాగే కొంచెం చింతపండు వేసేసుకొని అవి కూడా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే పెనంలో మళ్ళీ మనము బాగా కడిగేసుకున్నటువంటి పుదీనాను కూడా వేసేసుకొని వీటిని కూడా బాగా వేగనిద్దాం. ఒక కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని వీటిని కూడా బాగా వేయించేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం రోల్ అనేది నీట్గా కడిగేసుకొని ఆరబెట్టేసుకున్నాను ముందుగానే. ఇప్పుడు పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లిపాయలు, అలాగే జీలకర్ర, అలాగే ఉప్పు కూడా వేసేసుకొని ఇవి బాగా దంచేసుకోవాలి. చూడండి, ఇక్కడ బాగా దంచేసుకోవాలి. బాగా దంచేసుకున్న తర్వాత మనము టమాటాలను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా బాగా మెదిగేంత వరకు బాగా దంచేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా దంచుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి మాత్రం. మీ ఇంట్లో వాళ్ళు కూడా భలే ఇష్టంగా తింటారు. ఈవెన్ చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలాగ బాగా మెదిగిపోయింది కదా. ఇప్పుడు మనం పుదీనాను కూడా వేసేసుకుందాం. అది కూడా బాగా మెదిగేంత వరకు దంచేసుకోవాలి. చూడండి, అలాగా బాగా దంచేసుకోవాలి. దంచేసుకున్నాక ఇప్పుడు మనము ఒక ఆనియన్ పచ్చిదే వేసేసుకుంటున్నాము. ఇక్కడ మనము ఈ పచ్చడికి మనం పోపు పెట్టట్లేదు. పోపు పెట్టకపోయినా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు కన్నా పోపు ఇష్టమైతే మీరు పోపు కూడా పెట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, అస్సలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అయితే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసేసేయండి ఫ్రెండ్స్. చూడండి, బాగా మెదిగిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. అయితే మొత్తానికి నేనైతే పోపు పెట్టట్లేదు. మీకు కన్నా పోపు పెట్టుకోవాలి అనిపిస్తే పెట్టుకోవచ్చు. రోట్లోనే కొంచెం అలానే ఉండనిచ్చి నేను రైస్ వేసుకొని కలుపుకొని మా అమ్మాయి నేను తింటున్నాం ఫ్రెండ్స్. మా అమ్మాయి కూడా చాలా ఇష్టంగా తిన్నది. ఈ విధంగా చేసుకొని అసలు రోలు కూడా వదలకుండా తినేస్తున్నాం చూసారా. ఇలాగే మీరు కూడా ఇలానే తింటారు ఫ్రెండ్స్, అంత టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి మాత్రం. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ఇంకా రెసిపీస్ చాలా ఉన్నాయి, ఒకసారి చూసేసి మీకు నచ్చినవి ట్రై.